Hello everyone, welcome back to our channel. ఈరోజు వంటకి నాకైతే సెలవు. తినొచ్చేపాటికి chicken Dum biryani చేస్తున్నారు. పేరైతే అదే పెట్టా, ఎండింగ్లో పేరు ఏమైనా చేంజ్ అయిద్దేమో ఎండింగ్లో చూద్దాము. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటి, అది ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూసేద్దామా. అరగంట సేపు ఉప్పు నీళ్ళలో చికెన్ అయితే నానబెట్టారండి. దాంట్లో వచ్చేపాటికి కొంచెం సాజీరా, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడైతే ఒక టూ స్పూన్లు గీ అయితే యాడ్ చేసుకుంటున్నారు.
ఉమ్, సర్లే.
ఏంటి అంతే సత్తున్నా. లోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నారు. కొంచెం చికెనే కాబట్టి ఒక లెమన్, చిన్న లెమన్ వేసుకోవచ్చు అంట.
అంతే, ఇంక బిర్యానీ అయిపోయినట్టే.
రోస్ట్ చేసుకొని పెట్టుకున్నానండి ఆనియన్స్, అవి కూడా కొంచెం యాడ్ చేశారు చికెన్లోనే. రుచికి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నారు. కారం వేస్తారండి.
కారం కారం మరి కారం అయిపోయింది.
ఏమేస్తున్నావు చూపించువా? ఏంటిది అది? Milk,
Cream milk.
Cream milk అంట. అంటే పెరుగు బదులు ఇది వేసుకోవచ్చు అంటావా, లేకపోతే రెండు వేయాలా?
పెరుగు బదులు అది వేసుకోవచ్చు, లేకపోతే పెరుగు కూడా వేసుకోవచ్చు.
అలాగే తిని ఇంట్లో ప్రిపేర్ చేసిన బిర్యానీ మసాలా అండి. మొత్తానికి ఇది గరం మసాలానా?
ఉమ్,
గరం మసాలా.
అదే మెయిన్.
ఆయిల్ వేసా, గీ వేసావా? ఇప్పుడు ఆయిల్ వేయక్కర్లేదా?
ఉహు.
ముక్కలకి బాగా పట్టేటట్టుగా మసాజ్ చేయాలంట. ఎంతసేపు పక్కన పెట్టాలి? ఎంతసేపు పక్కన పెట్టాలండి?
ఎంతసేపు పక్కన పెట్టాలా? ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాలా?
ఉమ్.
అయిపోయినట్టేనా బిర్యానీ?
అయిపోయినట్టు తినేద్దాం రా.
నిజం ఎంత స్మెల్ వస్తుందో.
మనం చేస్తానే ఉంటుంది మరి.
మెయిన్ ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడే బాగా స్మెల్ అనిపించింది.
ఉమ్, నువ్వు చేస్తే ఆనియన్ మాత్రం బిర్యానీలో వచ్చి స్మెల్ వచ్చిందా?
ఆనియన్స్ అలాగే. అవును, బిర్యానీ మసాలా ఇదే లేదు,
ఎస్ ఎస్
తక్కువ ఎక్కువ.
తక్కువ.
నాలుగు ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, అవి ఏంటి అండి బారుగున్నాయి,
ఉమ్, లవంగం.
లవంగాలు ఒక నాలుగు, అన్నీ వేసేసి మళ్ళీ మసాజ్ చేస్తున్నారు ముక్కలకి.
ఇప్పుడు అది పక్కన పెట్టినప్పుడు ఏం చేస్తావు? రైస్ పెట్టేసుకుందామా పొయ్యి మీద?
ఉమ్.
మరి రైస్ అయిపోతే చికెన్ కుక్ అవ్వాలి కదా దమ్కి. ఎంతసేపు పెడతావు ఫ్రిడ్జ్లో?
Half an hour.
ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాలా?
ఉమ్.
ఆ లోపు నేనైతే రైస్ కూడా నానబెట్టేసాను. ఇందాకే రైస్ నానబెట్టేసాను, ఏం కాదు కదా.
ఉమ్, అదేం కాదు.
ఒక గ్లాసున్నర రైస్ అయితే నేను ముందుగా నానబెట్టేశాను.
నానపెట్టు.
బిర్యానీకి పచ్చికారం వేస్తారేంటి?
అయిద్దా?
నాకు తెలియదు. పచ్చళ్ళకి పచ్చికారం వేస్తారని తెలుసు, బిర్యానీకి పచ్చికారాలు ఎందుకు?
కారం సరిపోయిందా? ఇంకా కావాలా?
కారమా లైట్గా పడిద్దేమో అనిపిస్తుంది.
ఉమ్, వేయి కొంచెం.
చూడు, ఒక స్పూన్ అయినా కొంచెం అయినా.
వేసే వేసే. సరిపోద్ది.
రైస్ పెట్టి నా పొయ్యి మీద.
ఉమ్, ఉమ్, ఇది పెట్టేస్తా ఫస్ట్, తర్వాత అది పెట్టుకోవచ్చు.
చెప్పండి ఇక.
రైస్ మళ్ళీ ప్రాసెస్ ఉంది కదా పప్పి, దాంట్లో అన్ని బిర్యానీ వేస్తా నువ్వు చేసి అయితే వేసేసి చూడు వద్దు ఇంకా చూడు.
బిర్యానీ మసాలా అన్నీ వేసి కొంచెం ఉప్పు వేసేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం అవన్నీ వేసి పడిపోద్ది నాన్న. నువ్వు లేక ఒకసారి గిన్నె తీయాలి ఇక్కడ.
ఆ, అది దాంట్లో వేసాను. అయితే బిర్యానీ ఇది క- కడాయి తెచ్చి వేడి వేడిగా ఉంది బాగా.
మరి వేడైపోయింది.
ఉమ్.
కొత్తిమీర, పుదీనా, కొంచెం సాల్ట్, సాజీరా, బిర్యానీ మసాలా
సాజీరా సాజీరా ఎంత వేసావు? అన్నీ వేసేది మొత్తం.
అన్నీ వేసాను. యాలకులు యాలకులు.
ఉమ్.
చాలామంది దమ్ అంటే ఇలా చికెన్ కుక్ చేయరు కదా,
ఉమ్.
డైరెక్ట్గా పెట్టేస్తారు, చికెన్ మీదే వేసేస్తారు. మనం ఎప్పుడు ఎందుకు అలా ట్రై చేయలా?
మనకి నమ్మకం లేదు, అది ఎక్కడ పచ్చిగా ఉంటుంది అనుకున్నా.
అదే కదా, చికెన్ పచ్చి పచ్చిగా ఉండిద్దేమో అని నమ్మకం లేక ఒకసారి అలా కూడా కొంచెం పావు కిలో చికెన్కి ట్రై చేద్దాం, అలా వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మమ్మీ అన్నం చూడు ఎలా తేరుతుందో.
పప్పు మరీ ఎక్కువ అయిపోకూడదు.
అదే మరి రా తొందరగా.
ఆల్రెడీ కుక్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాంట్లో బాయిల్ చేసిన రైస్ అయితే వేసేస్తున్నారు. ఈ రైస్లో వచ్చేపాటికి సాల్ట్, అల్లం వెల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా, అలాగే బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసేసి రైస్ అనేది సెవెంటీ పర్సెంటేజ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఆ చికెన్ పైన లేయర్స్ లాగా వేసుకోవాలి. బట్ లేయర్స్ వేయడానికి మేము గ్లా వన్ గ్లాసే చికెన్ రైస్ వేసాం కాబట్టి అన్ని లేయర్స్ అయితే ఏమీ రావండి, నార్మల్గా పై పైన వేసేస్తున్నారు. అంతేనా మమ్మీ?
అంతే. రైస్ తక్కువ ఉంది.
రైస్ తక్కువ ఉంది కాబట్టి లేయర్స్ లాగా వేసి అన్నీ వేయడానికి ఏమవ్వదు కాబట్టి.
రైస్ చా రైస్ చాలా తక్కువ ఉంది.
గ్లాసే అన్నామని గ్లాసే పెట్టా. నైట్ టైము అది కూడా ఇద్దరు మనుషులకే కాబట్టి ఎక్కువ వండినా మళ్ళీ రేపు మార్నింగ్ ఉండిపోద్ది అనేసి కొంచెమే చేసాము. అందుకనే లేయర్స్ అనేది ఎక్కువ రాల. ఎంత ఆనియన్ వేయించావు చూడు, కొంత దానికి కొంచెం దానికి.
చేసాను. రేపు పొద్దున్న కూడా చేసుకోవచ్చు కదా.
అవును, దాసుకో ఫ్రిడ్జ్లో పెట్టుకొని.
ఫ్రిడ్జ్లో పెట్టి దాస్తాను. ఆల్రెడీ చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసాను కదా, దాంట్లో కలిపేసి వేసాను కొంచెం.
అవును, దాంట్లో వేసారండి.
ఇప్పుడే చేసేచ్చు దాంట్లో. రేపు పొద్దున్న నాకు ఆఫీస్కి ఇచ్చేయి.
ఏంటి బిర్యానీ చేసా?
నన్ను పొద్దున్న తొమ్మిది గంటలకు లేకు.
తీసుకెళ్తారంటే ఆఫీస్కి.
అంటే నేను చేసిన చెప్పాలి కదా వారికి.
ఇప్పుడు మిగిలిపోద్ది కొంచెం తీసుకెళ్ళలేకపోతే. చికెన్ బిర్యానీ అవుతుందో ఏం బిర్యానీ అవుతుందో. ఎందుకు డబ్బా నిండా చేసేస్తున్నావు? నేను చేస్తే అంటావు కదా, అందుకని
అంటే పద్ధతి ఉండదు. ఇదిగో నేను చేసినా కూడా ఇప్పుడు ఏం చేశాను, ఇప్పుడు తుడిచేసాను.
నేను అలాగే దుడుస్తా.
నువ్వు మంచిగా తుడుస్తావు రెండు రోజుల తర్వాత.
ఇది వచ్చేసి పాలల్లో నానబెట్టారండి సఫ్రన్.
అది కలిపేసావా పిండి?
పిండి ఇచ్చేస్తున్నాను. ఇలా మిక్సీ కొట్టేసి గోధుమ పిండి అయితే పెడుతున్నాము. ఏ పిండి అయినా పెట్టుకోవచ్చు. మా ఇంట్లో ఏ పిండి లేదండి, గోధుమ పిండి లేదు, బియ్య పిండి లేదు, ఏ పిండి లేదు. అందుకని చెప్పి తెలివిగా ఆలోచించి గోధుమలు మిక్సీ కొట్టేసేసి పెడుతున్నాం.
చాలా తెలివి వచ్చింది.
అప్పుడప్పుడు మోకాలు వాడాలి. దీన్ని పిండి సరిపోలా, దీన్ని అలా సాగదిద్దాం.
ఏంటి సరిపోద్ది అంటున్నా?
ఒక ఆ- ఆ మూత కింద పెట్టి చెయ్యి.
ఇలా కొంచెం గాలి రావడానికి హోల్ పెట్టుకోవాలంట. నేనైతే అలా చేసేదాన్ని కాదు, కొంచెం స్పేస్ వదులుతాను.
అన్ని పని అయిపోగానే మొత్తం అన్ని కా వంట చేసినవి అన్నీ కడిగేసుకోవాలి.
ఎప్పుడు అప్పుడు కడిగేసుకోవాలి.
అది
ఇదే నన్ను చెప్పుతుంది.
ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే దానివల్ల బాగుంటుంది. లేకపోతే మళ్ళీ ఇది ఒక గంట సేపు చేస్తాం.
పెట్టిన ఆ హోల్లో నుంచి ఆవిరి అనేది అలా వస్తే ఆల్మోస్ట్ బిర్యానీ అయిపోయినట్టే, అంతేనా?
తినేయడమే.
తినేయడమే, తినేసి పడుకోవడం. చూడు ఇది ఆవిరి కనిపిస్తుంది వీడియోలో కూడా. లెగిసింది అన్నం పైకి.
ఉమ్.
బాబాయ్. ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏదో బయట రెస్టారెంట్లో తిన్నట్టే అనిపించింది అనమాట, అంత బాగుంది. బట్ ఈ వీడియోలో తను ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ చేసినట్టయితే అనిపించలేదు. తను యాక్చువల్గా మాట్లాడడమే తక్కువ మాట్లాడతారు. అలాంటిది కెమెరా ఇలా ఆన్ చేశాను అంటే చాలు ఉన్న మాటలను కూడా మింగేస్తారనమాట. అందుకనే అంత క్లియర్గా తనైతే ఎక్స్ప్లెనేషన్ చేయలేదు. ఈసారి మళ్ళీ నెక్స్ట్ తను క్లియర్గా ఈ ఓన్లీ ఈ రెసిపీ కోసమే పెట్టేటట్టుగా అయితే వీడియో ఒకటి షూట్ చేస్తాను. ఇదేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye bye.